Sarpamitra ఛానల్కు నమస్కారం, ప్రజలందరికీ నమస్కారం. ఇదంతా ఇక్కడ మంచిగా ఉన్నది కాబట్టి ఇగో ఇవన్నీ చెట్లే. ఈ చెట్ల తిరుగుతాయి కాబట్టి ఇక్కడ రిలీఫ్ చేయడం జరుగుతుంది. పాములను ఇక్కడికే పట్టుకొచ్చి రిలీఫ్ చేస్తాను. ఇగో ఇదంతా ఈ గుట్ట ప్రాంతం, ఇదంతా ఇదంతా గుట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ వదిలేయడం జరుగుతుంది. ప్రజలు ఏమనుకుంటారంటే ఇక్కడనే దగ్గర నిడిచిపెడతాను కావచ్చు అనుకుంటారు, కానీ ఇగో వీడియోలో ఇదంతా చూపించుతానా. ఇగో ఇదంతా గుట్ట ప్రాంతం, ఇది మొత్తం గుట్ట అది. ఓ అది ఈ ప్రాంతానికి జనం ఎవరు రారు కాబట్టి ఓ ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరు తప్పుగా భావించద్దు, తప్పుగా భావించి నన్ను చేయొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్పంచ్ ఇది తీసుకురావడం జరిగింది. ఇగో ఈ రెండు పాములు, రెండు పాములను తీసుకొచ్చిన కాబట్టి ఇక్కడ ఎవరు ఇక్కడ తిరగరు కాబట్టి ఇవి రెండిట్లా ఇగో ఇవి రెండు, ఈ రెండు పాములు తీసుకొచ్చినాయి. అలా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. అది అక్కడికి పోయింది, వెళ్ళిపోయింది. ఇది ఉన్నది, ఇంకొకటి ఇది ఉన్నది. దీన్ని కూడా రిలీఫ్ చేయడం జరుగుతుంది.
ఇగో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దీన్ని కూడా ఇగో ఎవ్వరు కానీ ప్రజలందరూ నేను చెప్పబోయేది ఏంటంటే, మీ ఇంట్లో పాము గిట్ల కనపడితే నా ఈ సర్పమిత్ర ఆ, sarpamithra telugu channel అని కొడితే నా వీడియోలు వస్తాయి. అందులో నా నంబర్ ఉంటుంది. దయచేసి ఆ నంబర్ చూసి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి పది నిమిషాలల్లో ఐదు నిమిషాలల్లో వచ్చి నేను పట్టుకొస్తా. మీకు ఎలాంటి భయం లేదు. మీకు ఇంట్లో పాము కనపడ్డదంటే నాకు ఫోన్ చేయండి. రైట్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.